Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. నేను Meeseva Anjineyulu, మీ అందరి సేవలో. ఫ్రెండ్స్, ఇవాటి వీడియోలో ysr cheyutha పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలకు సంబంధించి ఎప్పుడెప్పుడు బ్యాంకు ఖాతాలో జమ అవుతాయి అనేసి చాలామంది వెయిట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. అటువంటి వారందరికీ ఒక అదిరిపోయే శుభార్తనే చెప్పుకోవచ్చు. ఈ పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అనేది ఎప్పటి నుంచి జమ అవుతున్నాయి, ఎంతమందికి జమ అయింది, అది కూడా ప్రూఫ్తో సహా నేను ఈ వీడియోలో మీకు చూపించడం అయితే జరుగుతుంది. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు వీడియో అనేది అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఓకే, లేట్ చేయకుండా టాపిక్ లెక్క అనేది వెళ్ళిపోదాం. మన వ్యూవర్స్ అందరికీ ఒక చిన్న స్మాల్ రిక్వెస్ట్ అండి, మన వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్కి సపోర్ట్ కూడా చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వలన వీడియో అనేది చాలామందికి రికమెండ్ అవుతుంది. ఇలాంటి అప్డేట్స్ వారు కూడా మీకంటే అందరి అందరికంటే ముందుగా వారు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే, టాపిక్ లెక్క అనేది వెళ్ళిపోదాం. ఈ ysr cheyutha పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అనేది నిన్నటి నుంచి చాలామంది బ్యాంకు ఖాతాలో డబ్బులు అనేది జమ అవుతూ వస్తున్నాయి. నిన్నటి రోజున మనం వీడియో కూడా అప్లోడ్ చేయడం అయితే జరిగింది, పేమెంట్ status ఎలా చెక్ చేసుకోవాలని. ఆ వీడియోకి సంబంధించి చాలామంది ఒక నలభై ఐదు మంది కామెంట్ చేయడం అయితే జరిగింది. అన్న, ఈ వైఎస్ఆర్ చేయూతకు సంబంధించిన పద్దెనిమిది వేలు మా బ్యాంకు ఖాతాలో జమ అయింది, మా అమ్మకు వచ్చిందన్న అనేసి కొంతమంది కామెంట్ చేశారు. అలాగే ఒక అతను వచ్చేసి, అన్న మీ వాట్సాప్ నంబర్ ఇవ్వండి, నేను పేమెంట్ ప్రూఫ్ అనేది మీకు స్క్రీన్ షాట్ పెడతానన్న అని కూడా ఒక ఇద్దరు అయితే చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఈ ysr cheyutha అనేది ఈ ఇంకా పది రోజుల్లో అర్హులైన ప్రతి ఒక్క మహిళ ఖాతాలో పూర్తిగా జమ అయ్యే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఎవరు కంగారు పడకండి. కొంతమంది మాది పలానా జిల్లా, మాకు ఇంకా రాలేదన్నా అనేసి వారు కూడా మెసేజ్ చేస్తున్నారు. అటువంటి వారు ఎవరు కంగారు పడకండి. ఇంకా పది రోజుల్లో ప్రతి ఒక్కరికి, అర్హులైన ప్రతి ఒక్కరికి ఈ పద్దెనిమిది వేలు అనేది జమ అవుతాయి ఫ్రెండ్స్. ఎవరు కంగారు పడాల్సిన అవసరం అయితే లేదండి. ఈ ysr cheyutha పథకానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్కి లైక్ చేసి, షేర్ చేసి సపోర్ట్ కూడా చేయండి. ఈ వీడియోలో మీకు ఇంతే చెప్పాలి అనుకుంటున్నాను కాబట్టి మన వీడియోకి నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. ఇలాంటి అప్డేట్స్ అందరికంటే ముందుగా మీరు కనుక పొందాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you friends.